ఫన్ ఎక్సర్సైజెస్ రోలర్ సహాయంతో ఎలా చేయాలో ఇప్పుడు చూడబోతున్నాం. రోలర్ మన వీపు వెనక భాగంలో పెట్టుకుని మెల్లగా రోలర్ మీద చేతులను అట్లా పెట్టేసి కాళ్ళు ముందుకు పెట్టి రోలర్ మీద మనం పడుకోవాలి. చేతులు లాక్ చేసేసి తల వెనక భాగంలో పెట్టుకుని రోలర్ మీద మనం అట్లా మూవ్ అవ్వాలి. ఇప్పుడు చూడండి, పాదాలు అని ఉంటాయి, వీపు భాగం రోలర్ మీద ఆనుతుంది. షోల్డర్ దగ్గర నుంచి స్పైన్ దిగువ వరకు, సీటు భాగం వరకు రోలర్ మీద పైనుంచి కిందకి, కింద నుంచి పైకి అట్లా మూవ్ అవ్వాలి. బ్యాక్ అంతా కూడా రోలర్తో మంచి మసాజ్ చేసినట్లు అవుతుంది అనమాట ఇది. ఇలా మనం ఒక 5-6 రౌండ్స్ని అట్లా వీపు కింద భాగంలో రోలర్ అట్లా పెట్టుకుని పైకి కిందకి అట్లా మూవ్ అవుతూ ఫన్ ఎక్సర్సైజ్ని చేస్తాం అన్నమాట. రెండో వ్యాయామంగా వజ్రాసనంలో కూర్చుని రోలర్ మన ముందు భాగంలో పెట్టిన తర్వాత కుడి చేతిని రోలర్ మీద పెట్టి రోలర్ని అట్లా కుడి చేతి నుంచి ఎడం చేతి వైపుకి అట్లా రోల్ చేస్తాం. చూడండి, మెల్లగా నడుమునట్లా ట్విస్ట్ చేస్తూ రోలర్ మీద మూవ్ చేస్తాం ఎడం వైపుకి. ఇప్పుడు చూడండి, గుత్తి దగ్గర నుంచి మోక చేయి పై వరకు చెయ్యి అట్లా జరుగుతూ వెళ్ళాలి రోలర్ మీద. మరలా అదే విధముగా ఈసారి కుడి చేయి అట్లా ఆనిచ్చేసి ఎడమ చేతిని రోలర్ మీద పెట్టేసి కుడి వైపుకి రోలర్ని అట్లా జరుపుతూ స్పైనల్ ట్విస్ట్ చేసి అలా బెండ్ అవుతాం. ఇదే విధంగా 2-3 రౌండ్స్ని కంటిన్యూ చేస్తాం. ఇక మూడవది, వెల్లకిలా పడుకున్న తర్వాత రెండు కాళ్ల మధ్యలో రోలర్ని అట్లా పెట్టేసుకుని మెడని ఎడం వైపుకి అట్లా ట్విస్ట్ చేస్తాం. కాళ్ళు రెండు కుడివైపుకి ఇట్లా రెండు కాళ్ళు కలిపి కుడి కాలు కుడివైపు అనేటట్లు అట్లా ట్విస్ట్ చేస్తాం. ఈసారి మెడని కుడివైపుకి తిప్పుతాం, రెండు కాళ్ళు ఎడం వైపుకి ఇట్లా ట్విస్ట్ చేసి తిప్పాల్సి ఉంటుంది. ఈసారి మెడ ఎడం వైపుకి, మళ్ళా కాళ్ళు కుడివైపుకి, ఇలా 3 టైమ్స్ రిపీట్ చేస్తాం. అట్లాగే ఈ 3 వ్యాయామాలు రోలర్ సహాయంతో చేసే వ్యాయామాలు.